Welcome to RSR News.
మీరు చూడండి సార్.
మహాగణపతి దేవత హవనం కరిష్యే. స్వాహ అన్నప్పుడు నెయ్యి వేస్తూ ఉండండి. పూజాదంలో నమస్కారం చేసుకోండి. నమస్కారం చేసుకొని మీకేమో ఆడవారికి నవధాన్యాలతో కలిపిన ఏ కార్యక్రమం చేసినా సరే గణపతిగా ప్రాధాన్యత కాబట్టి ముందుగా అగ్ని కార్యం చేసినా సరే, హోమ కార్యక్రమం చేసినా సరే ముందుగా గణపతిగా ప్రాధాన్యత కాబట్టి గణపతి హోమం చేస్తున్నాము. వేస్తూ ఉంటున్నాం. మహాగణాధిపతయే నమః. ఓం గణాన
ఈ 11 రోజులు కూడా దేవీ నవరాత్రులు చాలా ఘనంగా చేయబడుతుంది. అలాగే కామాక్షి బ్రాహ్మణ సత్రం మొత్తం అంతా కూడా రీమోడలింగ్ చేస్తామండి. మీరందరూ కూడా వచ్చి ఒకసారి చూసి మీరు ఎవరు కూడా ఏదైనా వ్యసనం అయిపోయాక కామాక్షి సత్రానికి ఎవరు కూడా ఏది చేయాలనుకున్నా కూడా వచ్చి చేస్తే ఆ చేసిన దాతల పేర్లు కామాక్షి
కళ్యాణి దేవి సమేత విశ్వ మనువిశ్వకర్మ బ్రహ్మర్షణే స్వాహ. సుమంగళీ దేవి సహిత విశ్వాత్మక బ్రహ్మర్షణే స్వాహ.
అన్నగారు అన్నగారు చెప్పండి, అబ్బాయి సర్పంచ్ గారు తమ్ముడు వెనకం లేదు. నా వంతు సహాయ సహకారాలు అందించినటువంటి ఫస్ట్ డొనేషన్లో అతను సత్యనారాయణ గారు అన్నగారు ఒక ఆప్తుడు బంధువు, అటువంటి ఆయనకి చిరు సత్కారం చేసుకోవడం అనేది.
విశ్వకర్మ భవనానికి, విశ్వకర్మ భవనానికి. అందరికీ నమస్కారం. ఏలూరు శ్రీ విశ్వబ్రాహ్మణ సంక్షేమ సంఘ ప్రధాన కార్యదర్శి నేను. ఇవాళ అత్యంత వైభవంగా, అత్యంత గొప్పగా యజ్ఞ మహోత్సవాలు జరుగుతున్నాయి. గత 20 సంవత్సరాలు, 25 సంవత్సరాల నుంచి యజ్ఞ మహోత్సవాల కార్యక్రమం జరుపుతున్నాము. యజ్ఞ మహోత్సవాల కార్యక్రమంలోని యజ్ఞం ఒక ఎత్తు, ఊరేగింపు ఒక ఎత్తుగా మేము భావించి ఈ సంవత్సరం స్వామివారికి నూతన రథం ఒకటి ఏర్పాటు చేసి స్వామివారిని నూతన రథం మీద ఊరేగించడానికి సంఘం వారు సంకల్పించారు. తద్వారా ఏలూరు చుట్టుపక్కల ప్రజలు కూడా ఈ రథ కార్యక్రమానికి విరాళాలు ఇచ్చి సహకరించినందుకు అందరికి కూడా ముందుగా వాళ్ళకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. మరి ఇవాళ విశ్వబ్రాహ్మణులు మంచి వృత్తుల్లో కూడా చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఆ ఇబ్బందుల్ని గవర్నమెంట్ దృష్టికి తీసుకురావడానికి గాను పెద్దలు ఇప్పుడే చాలామంది మాట్లాడారు, వారి సందేశాన్ని ఇచ్చారు. తదుపరి ఇవాళ ప్రీతమ నేత మన ప్రధానమంత్రి మోడీ గారు పుట్టినరోజు సందర్భంగా ఆ మోడీ గారికి, ప్రధానమంత్రి గారికి మేము మా సంఘం తరఫున ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం. ఇవాళ మంచి వృత్తులు కూడా చాలా అధ్వాన పరిస్థితుల్లోనే, హీన పరిస్థితుల్లో ఉన్నాయి. కనుక మీరు మా వృత్తుల్ని గౌరవించి మాకు మంచి ఒక ప్యాకేజీ ప్రకటిస్తారని కోరుకుంటూ ఈ సందర్భంగా మోడీ గారిని మేము అడగడం జరుగుతుంది. అడగడమే కానీ డిమాండ్ చేసి, గొడవలు చేసి, ధర్నాలు చేసే మనుషులు మేము కాదు. దయచేసి మోడీ గారిని ఈ సమాజాన్ని గుర్తించి ఈ ఇబ్బందుల నుంచి మాకు గట్టెక్కించాలని కోరుకుంటూ, అలాగే రాష్ట్ర ప్రభుత్వం కూడా ప్రీతమ నేత నారా చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, మరి ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు కానివ్వండి, మరి ఇంకా ఈ నాయకులు మన ఏలూరులో ఉన్న ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ కానివ్వండి, అందరూ కూడా మరి ఈ కార్యక్రమాలు గుర్తించి మమ్మల్ని గుర్తించి మేము మాకు పడుతున్న ఇబ్బందులు వారు తీర్చుతారని ఆశిస్తూ అందరికి కూడా పేరు పేరున ఈ విశ్వకర్మ యజ్ఞ మహోత్సవాల కార్యక్రమం ధన్యవాదాలు తెలియజేసుకుంటూ విరాట్ విశ్వకర్మ భగవానునికి, విరాట్ విశ్వకర్మ భగవానునికి, విరాట్ విశ్వకర్మ భగవానునికి.
నాది బృందాచార్యులు అండి, శ్రీ విశ్వబ్రాహ్మణ సంక్షేమ సంఘం అధ్యక్షుడిని. విశ్వకర్మ జయంతి గత 27 సంవత్సరాలుగా మేము వైభవోత్సవాలు జరుపుకుంటున్నామండి. పూజా కార్యక్రమం జరుగుతుంది. పొద్దుటే ఉదయాన్నే మాకు పతాకావిష్కరణ ఉంటుంది, తర్వాత విఘ్నేశ్వర పూజ ఉంటుంది, హోమం ఉంటుంది. తదనంతరం మాకు అన్నదాన కార్యక్రమం ఉంటుంది. అన్నదాన కార్యక్రమం తదనంతరం స్వామివారి రథయాత్ర ఉంటుందండి. రథయాత్ర సాయంత్రం ఇంచుమించుగా మనకు 3 గంటల ఆ టైం ప్రారంభమవుతుంది. నగర పురవీధులలో అన్ని ప్రాంతాల్లో తిరగాలనుకుంటున్నాం, వాతావరణం సహకరిస్తే కనుక, లేదంటే దైవాధీనం చూసి ఈ కార్యక్రమానికి ప్రతి సంవత్సరం చేసుకుంటున్నాం. దాతల సహాయకారంతో ఈ కార్యక్రమం ముందుకు తీసుకెళ్తున్నాం. ఇటువంటి కార్యక్రమానికి మాకు సహాయ సహకారాలు అందించినటువంటి ప్రతి ఒక్కరికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఇంత వర్షమైనా సరే, నిన్న వర్షం పడింది, ఈ రోజు పొద్దున కూడా వర్షం పడినా సరే ఇంత జనం రావడానికి ఆ విశ్వకర్మ భగవానుడి వల్ల, భగవానుడి మీద ఒక నమ్మకంతో ప్రజలందరూ వచ్చి ఈ కార్యక్రమం జయప్రదం చేయడానికి వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.